అయ్యా. అందరూ దయచేసి స్తుతించండి. సంఘ పెద్దల కొరకు మేము స్తుతి చెల్లిస్తున్నామయ్యా. ఊరు గ్రామ పెద్దల కొరకు మేము స్తుతి చెల్లిస్తున్నాము నాయనా. నైనా తండ్రి, పెద్దల్ని ఆరోగ్యం ఇవ్వండి, సంఘ పెద్దలకు ఆరోగ్యం ఇవ్వండి, కుటుంబాలకు ఆరోగ్యం ఇవ్వండి నైనా, ఆయుష్నివ్వండి తండ్రి. ప్రభువా, నీ చేతులకు పాదాలకు సమర్పిస్తున్నానమయ్యా. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రం. అందరు గట్టిగా స్తుతించండి. అందరూ అందరూ స్తుతించాలి, మౌనం ఉండకూడదు. దయచేసి మౌనంగా ఉండకూడదు, గట్టిగా స్తుతించండి. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. దేవా నీకు వందనాలయ్యా, ప్రభువా నీకు వందనాలు నైనా. సంఘ పెద్దల బట్టి నేను స్తుతిస్తున్నామయ్యా, ఊరు పెద్దల బట్టి నేను స్తుతిస్తున్నామయ్యా. ప్రభా, ఆశీర్వాద భోజనాలు నిలబడిన కుటుంబాలను బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా. పలారం తీసుకొచ్చిన కుటుంబాలను బట్టి మేము స్తుతిస్తున్నామయ్యా. హృదయపూర్వకంగా తండ్రి నైనా, వాళ్ళ హృదయపూర్వకమైన కానుకనైనా ఈ ప్రార్థనల కొరకునైనా వేస్తామని నిశ్చయించుకున్న కుటుంబాలను కూడా ప్రభా, వాళ్ళని బట్టి కూడా మేము స్తుతిస్తున్నామయ్యా. తండ్రి నీ వందనాలు, స్తోత్రమయ్యా. నైనా నీవు ఆరోగ్యం ఇచ్చే దేవుడవయ్యా, ఆయుష్నిచ్చే దేవుడవయ్యా. చెప్పండి అందరూ. తండ్రి నీకు స్తోత్రం ప్రభువా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నైనా కూడొచ్చిన యవనస్తులు, యవన కన్యకలను, వృద్ధులను, బాలను, స్త్రీలను, పురుషులందరూ జ్ఞాపకం చేసుకుని అయినా చేతులు పైకి లేపాలమ్మా. మీకు వీడియో తీస్తున్న కెమెరా తీస్తున్నారు, యూట్యూబ్ ఛానల్ ఉంది, దయచేసి వేరే దేశాలకు వెళుతుంది. రెండు చేతులు పైకి లేపు, అందరూ స్తుతించండి గట్టిగా. వీడియో పెట్టాము, వేరే దేశాలకు వెళ్ళిపోతుంది. అనేక విదేశాలు, ఇస్రాయిల్ దేశము, అమెరికా, న్యూజిలాండ్, జింబాబ్వే, సుమారుగా యాభై దేశాలు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని దయచేసి మీరు అందరూ స్తుతించండి, గట్టిగా స్తుతించండి. నైనా మా గ్రామాన్ని కాపాడండి అయ్యా, మా ప్రజలు కాపాడండి అయ్యా, ఆరోగ్యం ఇవ్వనైనా, ఆయుష్నివ్వనైనా, మా స్త్రీలను జ్ఞాన జ్ఞానవంతులుగా చేయండి అయ్యా, మా స్త్రీలను నీతిమంతులుగా చేయండి అయ్యా, సుబుద్ధి కలిగిన బిడ్డలుగా చేయండి అయ్యా. గట్టిగా ప్రార్థన చేద్దాం. యేసయ్యా, యేసయ్యా, స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయబోతున్నాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రములు నైనా. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు మరి తండ్రి ఈ గుడిపాడు ప్రాంతంలో మరి నైనా కర్నూలు ప్రాంతం నుండి మరి సేవకులను, సేవకురాళ్ళను, మరి బృందాన్ని అందరిని మరి నైనా ఈ గుడిపాటి ప్రాంతంలో మరి సంఘ పెద్దలు ప్రేమించి, ఇక్కడున్న కుటుంబాలు ప్రేమించి మూడు రోజులు మరి ఆశీర్వాదకరంగా మరి దేవుని కృప వినాలని ఆశ కలిగిన బిడ్డలందరూ కుమ్మరిస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అంత్య దినమున మన ఆత్మని కుమ్మరిస్తాను, ఏ భేదము లేకుండా అందరూ నా వారే, నా కుటుంబాన్ని ప్రేమిస్తామని వాగ్దానం ఇచ్చిన దేవుడానికి స్తోత్రములయ్యా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సంఘ పెద్దల్ని దీవించండి, కుటుంబాలను దీవించండి. ఎల్లకాలమే మరి నీ వాక్యమనే మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించి నీ మహిమకరంగా నీ రాజ్యానికి, నీ రాకడకు ఎద్దబడే సైన్యములుగా నువ్వు చేస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రం. జ్ఞానము కలిగి, ఆలోచన కలిగి, సుబుద్ధి కలిగి నీ మహిమగల రాజ్యానికి చారమవలే ఉండడానికి నువ్వు కృప చూపించిన దేవుడానికి స్తోత్రాలయానికి స్తోత్రములు తండ్రి. నీవే కృప చూపించి సహాయం చేసి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి వాక్యమనే హృదయంలో మరి ఉదక స్నానము చేసి నీ కృప ఎల్లప్పుడూ నీ వాక్యము ఆధారమై ఈ జీ ప్రాంతానికి, గుడిపాటి ప్రాంతానికి అందరకు నువ్వు తోడుగా నీడగా ఉంటావని ఆశిస్తూ నీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకున్నామని మా కొరకు మరల రానున్న యేసయ్య అతి పరిశుద్ధ నామముని బట్టి ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.